దోమలు ఉత్పత్తి కాకుండా, మన ఇంటి చుట్టుపక్కల నీరు నిల్వ లేకుండా ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకుంటే దోమల వల్ల, ఈగల వల్ల వచ్చే వ్యాధులు రాకుండా ఉంటాయి. అందరం ఆరోగ్యంగా ఉంటాం.
చిన్నవి రోగాలేమో పెద్దవి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి రోగాలేమో పెద్దవి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి రోగాలేమో పెద్దవి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి రోగాలేమో పెద్దవి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి.
చికెన్ గున్యా వ్యాధిరా, చికెన్ తింటే రాదురా, వైరస్ ఉన్న దోమ కుడితే చికెన్ గున్యా వస్తదో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి రోగాలేమో పెద్దవి, చూసి చూడనట్టుంటే
ప్రాణాలను తీస్తాయో
దోమలు చిన్నవి.
చికెన్ గున్యా వ్యాధిరా, చికెన్ తింటే రాదురా, వైరస్ ఉన్న దోమ కుడితే చికెన్ గున్యా వచ్చురో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి రోగాలేమో పెద్దవి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి.
డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా, పట్టపగల మనల గరిసి ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి రోగాలేమో పెద్దవి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి.
డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా, పట్టపగల మనల గరిసి ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి రోగాలేమో పెద్దవి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి.
మంచినీటి నిలువలో మురికి కాల్వ మురుగులో ఏడిస్ దోమ గుడ్లు పెట్టి సక్కనైన నెలవులో దోమలు చిన్నయి.
దోమలు చిన్నవి రోగాలేమో పెద్దవి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి.
మంచినీటి నిలువలో మురికి కాల్వ మురుగులో ఏడిస్ దోమ గుడ్లు పెట్టే సక్కనైన నెలవులో దోమలు చిన్నయి.
దోమలు చిన్నవి రోగాలేమో పెద్దవి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి.
చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో
దోమలు చిన్నవి. చూసి చూడనట్టుంటే ప్రాణాలను.
ఉన్నట్టుగానే ఈ దోమల కోసం మరి జెట్ కాయిల్స్ వాడడం కానీ, వివిధ రకాల ఆల్ అవుట్స్, మరి గుడ్ నైట్లు ఇలాంటివి వాడితే అవి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి పాత పద్ధతిలో మనందరం కూడా దోమతెరలు వాడితే మరి ఇటు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు.
సురక్షితంగా గ్యారంటీగా మనకు దోమలు రాకుండా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి వ్యక్తిగత పరిశుభ్రత కావచ్చు, మరి పరిసరాల పరిశుభ్రత కావచ్చు, ఇంటిలో మనం చెత్త అంతా తీసి రోడ్ల మీద వేస్తాం, గ్రామ పంచాయతీ వాళ్ళు వచ్చి తీసుకుపోతారండి, అంతే కదా. కాబట్టి మన చెత్తను మనం బొడ్డ చేసుకున్నట్లయితే, మనము గంపలో పెట్టుకున్నట్లయితే వాళ్ళు వస్తారు తీసుకుపోతారు. కానీ రోడ్డు మీద వాడడం, పాడేయడం, అక్కడక్కడ మురికి కాలువలు సాఫ్ చేసుకోకుండా ఉండడం, ఇవన్నీ కూడా చేయొద్దు. వ్యక్తిగత పరిశుభ్రత, అదేవిధంగా ఇంటిల్లిపాది పరిశుభ్రత పాటించినట్లయితే ఆరోగ్యంగా ఉండవచ్చు. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చక్కని అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలకు, గ్రామ సెక్రటరీ గారికి, మరి గ్రామ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.